Andhra Ooty న్యూస్కి స్వాగతం.
రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల వద్ద చిన్నారులకు పౌష్టికాహారంతో పాటుగా చిన్నారులకు ఆటలు పాటల ద్వారా సులభంగా విద్యాబుద్ధులు బోధించుటకు శ్రీకారం చుట్టింది. దీనిలో భాగంగా అంగన్వాడీ టీచర్లకు జ్ఞానజ్యోతి కార్యక్రమం నిర్వహించి శిక్షణిస్తున్నారు. పాడేరులోని శ్రీకృష్ణాపురం ప్రభుత్వ గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాల ఆవరణలో పాడేరు మండలంలోని నూట ఒకటి అంగన్వాడీ కేంద్రాల టీచర్లకు పాడేరు మండలం విద్యాశాఖ అధికారి ఆధ్వర్యంలో శిక్షణా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అంగన్వాడీ టీచర్లకు శారీరక అభివృద్ధి, మేధోభివృద్ధి, భాషాభివృద్ధి, సామాజిక భావోద్వేగ అభివృద్ధి, కళాత్మక సౌందర్యాభివృద్ధి అంశాలపైన టీచర్లకు అవగాహన కల్పించి శిక్షణిస్తున్నారు. వీటిపై అవగాహన కల్పించుకుని అంగన్వాడీ టీచర్లు చిన్నారులకు బోధించాల్సి ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాడేరు ఎంఈఓ విశ్వప్రసాద్, ట్రైనింగ్ ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండమ్మా.
సార్ నమస్తే అండి. మాది పాడేరు పాడేరు ప్రాజెక్ట్ సార్ ఇదంతానా. అయితే నూట ఇరవై రోజుల అంగన్వాడీ జ్ఞానజ్యోతి సర్టిఫికేట్ కోర్స్ సార్. అందులో మాకు ఆల్రెడీ నాలుగు రోజుల శిక్షణ అనేది పూర్తయింది సార్. అయితే దీంట్లో మన జాతీయ విద్యా విధానాల్లో ఒక పిల్లవాడి యొక్క అంటే ఆ పిల్లవాడి ఒక ఒక ఐదు డెవలప్మెంట్స్ అనేవి ఉన్నాయి సార్. అయితే మేము అంగన్వాడీ సెంటర్లో అయితే కేవలంగా ఆట పాటలతో మాత్రమే పిల్లలకి ఇన్ని రోజులు మేము విద్య అనేది అందించేవాళ్ళం సార్. అయితే ఇప్పుడు మాకు ఈ శిక్షణ ఇస్తున్న అంటే ఇచ్చే విధానం అంటే ఏంటంటే, ఇప్పుడు ఒక పిల్లవాడిలో ఐదు డెవలప్మెంట్స్ ఉన్నాయి సార్. దాన్ని ఒక్కొక్కటి ఇప్పుడు శారీరకంగా ఎలా ఆ పిల్లాడికి అభివృద్ధి చేయాలి, భాష భాష విధంగా అంటే ఆ పిల్లడు నేర్చుకున్నది ఎలా వ్యక్తపరచాలి, అలాగే నైతికంగా అతను ఎలాగా బయటకు రప్పించాలి అతని నైపుణ్యాన్ని, అదేవిధంగా మేధాభివృద్ధి అంటే చిన్నతనంలోనే తనలోని చాలా కళలు ఉంటాయి కాబట్టి ఎలా బయటకు రప్పించాలి. అదేవిధంగా అంగన్వాడీ సెంటర్లో మనకి ఈజీగా దొరికేవి పిల్లలకి తొందరగా అవగాహన వచ్చేవి అంటే టిఎల్ఎం, పనికిరాని వస్తువులతో టిఎల్ఎం ఎలా తయారు చేసుకొని పిల్లవాడికి చూపించాలి అనేది అనేది ఈ శిక్షణలో మాకు మా సార్స్ చాలా చక్కగా చెప్పారు సార్. ఐదు రోజులు చాలా చక్కగా మాకు తెలియని విషయాలు కూడా చాలా అంటే ఇంకా పిల్లవాడికి మేము ఇంకే ఎక్కువగా ఎక్కువగా ఏదైతే మేము అందించగలమో దాన్ని ఇంకా చక్కగా సులభతరంగా చెప్పే విధంగా సార్స్ మాకు ఈ ఐదు రోజుల ట్రైనింగ్లో చాలా చక్కగా చెప్పారు సార్.